హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే గ్యాస్ పైప్ మార్చగానే పిన్ను గుద్దామని తీసాను, పిన్ను ఊరికి విరిగిపోయింది. అందుకని ఇంకో కొత్త తెచ్చాం. దానికి ముందుగా కొంచెం ఆయిల్ వేసి చివరన ఈ గ్యాస్ పైపు ఎక్కిస్తే అట్లా ఈజీగా ఎక్కేస్తుంది. ఆయిల్ వేయటం వల్ల కొంచెం జారే అవకాశం ఉంది కదా. మళ్ళీ ఎలా అయితే తీసామో అలా 14-15 ఇంచి నెంబర్ తీసుకుని స్పానర్ తీసుకుని మళ్ళీ ఫుల్ టైట్ చేసేసుకోవాలి. ఫుల్ టైట్ అయిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ కోసమనే హోల్స్ పెడతాం కదా స్టవ్ పక్కన, దానిలో పైప్ ఫిక్స్ చేసుకుని ఆ రెగ్యులేటర్ మీద కూడా కొంచెం ఆయిల్ వేసుకుని ఇంజిన్ ఆయిల్ మళ్ళీ ఫుల్ టైట్గా నొక్కేద్దాం. తిప్పేస్తే అది లోపలికి వెళ్ళిపోతుంది. అట్లా మనమే బిగించేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది.
ఈ వీడియో.
ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.